ఒక్కొక్కసారి.
ఫోర్ ట్వంటీ నా కొడుకు Chandrababu గాడి ఈడు కాదా పంపించింది వాళ్ళందరినీ? వీళ్ళందరినీ పోగేసి పంపించినాడు ఎవడు? ఇలా బాస్ ఎవడు? ఈ నా కొడుకు కాదు, ఫోర్ ట్వంటీ ఫేక్ నా కొడుకులు కాదు, బాబు కొడుకులు కాదా? Chandrababu గారిది నేను కొయ్యలేనా? ముక్కు మూతి నాలిక. లోకేష్ గారిది నేను కొయ్యలేనా? లేకపోతే పది మంది అమ్మాయిలను పిలిపించి మా పార్టీ వాళ్ళని, అరే Chandrababu గారి నీది కోచ్ చేతిలో పెడతాం, నీది కోచ్ జేబులో పెడతాం, ఇవన్నీ నేను చెప్పించలేనా? లేదా నేను వచ్చి చెప్పలేను ఇక్కడికి వచ్చి? ఈడో పార్టీ, ఈడో డిఫాల్టర్ గాడు, ఆడాళ్ళని పెట్టుకుని బతికేటువంటి ఈ ఫోర్ ట్వంటీ గాడు, ఎన్టీ రామారావు కూతురు భర్త, వీటికి ఉన్నటువంటి డిగ్రీ ఇది.
ఇప్పుడు తాజాగా కొడాలి నాని పేరు తెరపైకొచ్చింది. మంత్రిగా ఉన్నప్పుడు అసభ్య పదజాలంతో రెచ్చిపోయిన కొడాలి నాని వంతు ఎప్పుడొస్తుందా అని అందరూ ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు తాజాగా విశాఖపట్నంకు చెందిన లా విద్యార్థిని కేసు నమోదు చేసింది. దీంతో ఆర్జీవీ, పోసాని, శ్రీరెడ్డిల జాబితాలోకి కొడాలి నాని వచ్చేశాడు. ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాను వేదికగా చేసుకుని రెచ్చిపోయారంటూ కొంతమందిని అరెస్టు చేసి జైళ్లకు పంపగా మరికొంతమందిని అరెస్టు చేసే పనిలో పోలీసులు ఉన్నారు. దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తుళ్లూరు పోలీస్ స్టేషన్లోనూ తెలుగు రైతు నాయకుడు నూతలపాటి రామారావు ఆర్జీవీపై కేసు పెట్టారు. సినీ నటుడు, దర్శకుడు, రైటర్ అయినటువంటి Posani కృష్ణమురళిపై పోలీస్ కేసులు పలు స్టేషన్లలో నమోదయ్యాయి. విజయవాడలోని భవానీపురం, ప్రత్తిపాడు, మాచర్ల, కావలి, రాజంపేట, మునగపాక, టెక్కలి, పాతపట్నం, ఆలూరు, పత్తికొండ, కోడుమూరు, డోన్, చీరాల, బాపట్ల, తాడేపల్లిగూడెం, విశాఖ వన్ టౌన్, ఆదోని మూడో టౌన్లో కేసులు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పెట్టారు. ఇక సినీ నటి శ్రీరెడ్డి విషయం తెలిసిందే. నేను తప్పు చేశాను, క్షమించండి అంటూ పేరు పేరునా వేడుకుంటున్నా, ససేమిరా అంటున్నారు. దీంతో వీరి ముగ్గురి అరెస్టులు తప్పవు. విశాఖపట్నానికి చెందిన ఓ లా విద్యార్థిని సత్యాల అంజనప్రియ వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి కొడాలి నానిపై ఫిర్యాదు చేశారు. వైసీపీ అధికారంలో ఉండగా కొడాలి నాని వాడిన భాషపై ఆమె ఫిర్యాదు చేశారు. విశాఖ పోలీసులు కేసు నమోదు చేశారు. నవంబర్ పదిహేడు శనివారం రాత్రి పదకొండు గంటలకు ఈ కేసు నమోదైంది. ఈ విద్యార్థిని విశాఖపట్నం మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఈ మేరకు కేసు నమోదు చేశారు. కొడాలి నాని మీడియా సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో వాడిన భాషపై అంజనాప్రియ ఫిర్యాదు చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh అవమానకరమైన రీతిలో అసభ్య పదజాలం ఉపయోగించారని ఆమె ఫిర్యాదు చేశారు.
వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డారని ఆరోపించారు. కొడాలి నాని వ్యాఖ్యలు Chandrababu, ఆయన కుమారుడు లోకేష్, ఇతర కుటుంబ సభ్యులకు చాలా తీవ్ర ఆవేదన కలిగించాయని, వారికి పరువు నష్టం కలిగించడమే కాకుండా సామాజిక మాధ్యమాల ద్వారా వారి వ్యక్తిగత గౌరవాన్ని, కుటుంబ ప్రతిష్టను దెబ్బతీశాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. కొడాలి నాని వ్యాఖ్యలు ఒక బాధ్యతాయుతమైన మహిళగా తనను తీవ్ర ఆవేదన కలిగించాయి. కొడాలి నాని తరచుగా ప్రసంగాల్లో, మీడియా వేదికలపై దుర్భాషలాడారు. బాడీ షేమింగ్, నిరాధారమైన ఆరోపణలు చేయడం వంటి చర్యల ద్వారా నారా Chandrababu నాయుడు వారి కుటుంబంపై తీవ్ర అవమానకర వ్యాఖ్యలు చేశారు. ఒక మహిళగా, లా విద్యార్థినిగా ఇటువంటి అసభ్య పదజాలం వినటం, చూడటం నాకు చాలా బాధ కలిగించింది. ఇలాంటి వ్యాఖ్యలు ప్రజా ప్రవర్తనను ప్రతికూలంగా ప్రభావితం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా యువతలో ఇది విషపూరితమైన ఆన్లైన్ సంస్కృతిని సృష్టించడాన్ని ప్రోత్సహిస్తుంది. ఇటువంటి వాటిని ఉపేక్షిస్తే యువత వీటినే ఆదర్శంగా తీసుకునే ప్రమాదం ఉంది అని అంజనాప్రియ అన్నారు. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవటం వల్ల అపఖ్యాతి పాలైన వ్యక్తుల గౌరవాన్ని నిలబెట్టినట్లవుతుందని, బహిరంగ వేదికలపై దూషించే పదజాలం, అవమానకరమైన వ్యాఖ్యలను మరెవ్వరూ ఉపయోగించకుండా బలమైన సందేశాన్ని పోలీసులు పంపాలన్నారు. విశాఖ పోలీస్ కమిషనర్ ఈ అంశంపై అత్యవసర చర్యలు తీసుకోవాలని, అనుచిత వ్యాఖ్యలు చేసిన కొడాలి నానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నానన్నారు. ఈ కేసును నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ వ్యవహారమై కొడాలి నాని ఇంకా ఏమీ స్పందించలేదు. బెయిల్ కోసం ప్రయత్నం చేస్తారా లేక కేసును ఎదుర్కోవడానికే సిద్ధపడతారో తెలియాల్సి ఉంది.